Damodara Devotional ఛానల్కు స్వాగతం. కార్తీక మాసం శుక్లపక్షం రెండో రోజు అంటే దీపావళి పండుగ జరుపుకున్న రెండు రోజులకు భగినీ హస్త భోజనం, అదే అండి అన్నా చెల్లెళ్ళ పండుగని కూడా జరుపుకుంటాం కదా. రాఖీ పండగలాగే అన్నా చెల్లెళ్ళ పండుగను కూడా ఎంతో గ్రాండ్గా మనం సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాం కదా. భగిని అంటే సోదరి అని అర్థం. ఆమె పెట్టే భోజనాన్నే భగినీ హస్త భోజనం అంటారు. ఈరోజు అన్నదమ్ములు తమ తమ అక్కా చెల్లెళ్ళ ఇళ్ళకి ఏదో ఒక గిఫ్ట్లు తీసుకొని వెళ్ళి వారి చేతి వంట తిని వారి చేత తిలకం పెట్టించుకుంటారు. ఎప్పటికీ మేము మీకు రక్షగా ఉంటాము అని చెప్పి హామీ ఇస్తారు. ఈ భగినీ హస్త భోజనానికి సంబంధించి కూడా ఒక పురాణ గాథ ఉందండి. యమధర్మరాజు సోదరి యమునకి సంబంధించిన స్టోరీ. అది మళ్ళీ షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాము. ఇంకా ఈరోజు పారాయణంలోనికి వెళ్దాం. కార్తీక పురాణం ద్వితీయోధ్యాయము. కార్తీక సోమవార వ్రతము. వశిష్ఠ ఉవాచ. హే జనక మహారాజా, వినినంత మాత్రం చేతనే మనోవాక్కాయముల ద్వారా చేయబడిన సర్వ పాపాలను హరింపజేసే కార్తీక మహత్యాన్ని శ్రద్ధగా వినుసుమా. అందున ఈ నెలలో శివప్రీతిగా సోమవార వ్రతం ఆచరించేవాడు తప్పనిసరిగా కైలాసాన్ని చేరుకుంటాడు. కార్తీక మాసంలో వచ్చే ఏ సోమవారం నాడైనా సరే స్నాన జపాదులను ఆచరించిన వాడు వెయ్యి అశ్వమేధాల ఫలాన్ని పొందుతాడు. ఈ సోమవార వ్రత విధి ఆరు రకాలుగా ఉంది. ఉపవాసం, ఏకభక్తము, నక్తము, అయాచితము, స్నానము, ఆరవది తిలదానం. వశిష్ఠుల వారు కార్తీక సోమవారం రోజు ఎలా భుజించాలి, ఎలా ఉపవాసం ఉండాలి అనే దాని గురించి వివరిస్తున్నారు. మొదటిది ఉపవాసం. శక్తిగల వారు కార్తీక సోమవారం నాడు పగలంతా అభోజనము అంటే ఉపవాసంతో గడిపి సాయంకాలంన శివాభిషేకం చేసి నక్షత్ర దర్శనానంతరం తులసీ తీర్థం మాత్రమే సేవించాలి. రెండోది ఏకభక్తం. సాధ్యం కాని వాళ్ళు ఉదయం స్నాన దాన జపాలను యథావిధిగా చేసుకొని మధ్యాహ్నం భోజనం చేసి రాత్రి భోజనానికి బదులు శైవ తీర్థమో తులసి తీర్థమో మాత్రమే తీసుకోవాలి. మూడోది నక్తం. పగలంతా ఉపవసించి రాత్రి నక్షత్ర దర్శనం తర్వాత భోజనమునకు కానీ ఉపాహారమును కానీ స్వీకరించాలి. నాలుగోది అయాచితము. భోజనానికై తాము ప్రయత్నించకుండా ఎవరైనా వారికి వారుగా పిలిచి పెడితే మాత్రమే భోజనం చేయడం అయాచితం. ఈ నాలుగు రకాల పద్ధతుల్లో మనకి ఏది సూట్ అవుతుందో దాన్ని ఎంచుకొని ఆ రకంగా ఉపవసించడానికి ట్రై చేయండి. ఐదోది స్నానం. పై వాటికి వేటికి శక్తి లేని వాళ్ళు సమంత్రక స్నాన దానాదులు చేసినప్పటికీ చాలును.
ఆరోది తిలదానం. మంత్ర జప విధులు కూడా తెలియని వాళ్ళు కార్తీక సోమవారం నాడు నువ్వులను దానం చేసినా సరిపోతుంది. మనకి ఏది కుదిరితే అది ట్రై చేయండి. పై ఆరు పద్ధతుల్లో దేనిని ఆచరించినా కార్తీక సోమవార వ్రతం చేసినట్లే అవుతుంది. కానీ తెలుసుకోండి కూడా, ఏ ఒక్కదానిని ఆచరించని వాళ్ళు ఎనిమిది యుగాల పాటు కుంభీపాక రౌరవాది నరకాల్ని పొందుతారని ఆర్షవాక్యము. ఈ వ్రతాచరణం వలన అనాథలు, స్త్రీలు కూడా విష్ణు సాయుధ్యమును పొందుతారు. వాళ్లే కాదండి, ఎవరు చేస్తే వాళ్ళు. కార్తీక మాసంలో వచ్చే ప్రతి సోమవారం నాడు కూడా పగలు ఉపవసించి రాత్రి నక్షత్ర దర్శనానంతరం మాత్రమే భోజనం చేస్తూ ఆ రోజంతా భగవద్ధ్యానంలో గడిపే వాళ్ళు తప్పనిసరిగా శివ సాయుధ్యాన్ని పొందుతారు. సోమవార వ్రతాన్ని చేసే వాళ్ళు నమక చమక సహితంగా శివాభిషేకమును చేయుట ప్రధానమని తెలుసుకోవాలి. ఈ సోమవార వ్రత ఫలాన్ని వివరించే ఒక ఇతిహాసాన్ని చెప్తాను విను అని చెప్పి వశిష్ఠుల వారు ఇలా చెప్తూ ఉన్నారు. నిష్ఠురి కథ. పూర్వం ఒకరోజు బ్రాహ్మణునికి నిష్ఠురి అనే కూతురుండేది. పుష్టిగాను అందంగాను అత్యంత విలాసంగాను ఉండే ఈమెకు గుణాలు మాత్రం శిష్టమైనవి అబ్బలేదు. దుష్ట గుణ భూయిష్టమై గయ్యాళిగాను కాముకురాలుగాను చరించే ఈ నిష్ఠుణ్ణి ఆమె గుణాల రీత్యా కర్కశ అని కూడా పిలుస్తూ ఉండేవాళ్ళు. బాధ్యత ప్రకారం తండ్రి ఆ కర్కశను సౌరాష్ట్ర బ్రాహ్మణుడైన మిత్రశర్మ అనేవానికిచ్చి తన చేతులు దులిపేసుకున్నాడు. ఆ మిత్రశర్మ చదువుకున్నవాడు, సద్గుణవంతుడు, సదాచారపరుడు, సరసుడు మాత్రమే కాక సహృదయుడు కూడా కావడం వలన కర్కశ ఆడినది ఆటగా, పాడింది పాటగా కొనసాగుతూ వచ్చింది. పైగా ఆమె ప్రతిరోజు తన భర్తను తిడుతూ కొడుతూ ఉండేది. అయినప్పటికీ కూడా మనస్సుకు నచ్చినది కావడం వలన మోజు చంపుకోలేక భార్యను పరిత్యజించడం తన వంశానికి పరువు తక్కువనే ఆలోచన వలన మిత్రశర్మ కర్కశ పెట్టే కఠిన హింసలన్నిటినీ భరిస్తూ ఉండేవాడు. కానీ ఏనాడు ఆమెను శిక్షించలేదు. ఆమె ఎందరో పరపురుషులతో అక్రమ సంబంధమును పెట్టుకొని భర్తను అత్తమామలను మరింత నిర్లక్ష్యంగా చూసేది. అయినా భర్త సహించాడు. చూడండి మిత్రశర్మ ఎలా ఉన్నాడో అప్పటి వాళ్ళు అలా ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు జనరేషన్లో భార్య ఒక మాట అనింది అంటే భర్త రైజ్ అయిపోతాడు, భర్త అన్నాడని భార్య రైజ్ అయిపోతుంది. ఇద్దరిలో ఎవ్వరూ తగ్గరు ఇప్పుడు జనరేషన్లో. ఒకానొక నాడు ఆమె యొక్క విటులలో ఒకడు ఆమెను పొందుతూ, నీ మొగుడు బ్రతికి ఉండడం వల్లనే కదా మనం తరచూ కలుసుకోలేకపోతున్నాం అని రెచ్చగొట్టడంతో కర్కశ ఆ రాత్రికి రాత్రే నిద్రాముద్రితుడై ఉన్న భర్త శిరస్సును ఒక పెద్ద బండరాతితో మోది చంపేసి ఆ శవాన్ని తానే మోసుకొని పోయి ఒక పాడుబడిన నూతిలోనికి విసిరి పారేసింది. ఇదంతా గమనించినప్పటికీ కూడా ఆమె విటుల బలం ఎక్కువ కావడం చేత అత్తమామలు ఆమెనేమీ అనలేక తామే ఇల్లు వదిలి పారిపోయారు. అంతటితో మరింత స్వతంత్రించిన కర్కశ కన్ను మిన్ను గానని కామావేశంతో అనేక మంది పురుషులతో సంపర్కం పెట్టుకొని ఎందరో సంసార స్త్రీలను కూడా తన మాటలతో భ్రమింపజేసి తన విటులకు తార్చి తద్వారా సొమ్ము చేసుకునేది. కాలం గడిచింది. దాని బలం తగ్గింది. యవ్వనం తొలగింది. శరీరంలోని రక్తం పలచబడటంతో కర్కశ జబ్బు పడింది. అసంఖ్యాక పురుషోత్తములతో సాగించిన శృంగార క్రీడల పుణ్యమా అని అనూహ్యమైన వ్యాధులు సోకాయి. పూలగుత్తి లాంటి మేను పుళ్ళుపడిపోయింది. జిగిబిగి తగ్గిన కర్కశ వద్దకు విటుల రాకపోకలు తగ్గిపోయాయి. ఆమె సంపద పడిపోయింది. అందరికందరూ ఆమెను అసహ్యించుకోసాగారు. తుదకు అక్రమ పతులకే గాని సుతులకు నోచుకోని ఆ నిష్ఠుర తినడానికి తిండి, ఉండేందుకింత ఇల్లు, వంటి నిండా కప్పుకునేందుకు వస్త్రం కూడా కరువైనది. సుఖవ్రణాలతో నడివీధిన పడి మరణించింది. కర్కశ శవాన్ని కాటికి మోసుకుపోయే దిక్కు కూడా లేకపోయింది. యమదూతలు ఆ జీవిని పాశబద్ధన చేసి నరకానికి తీసుకువెళ్లారు. యముడామెను దుర్భరమైన శిక్షలను విధించాడు. భర్తృద్రోహికి భయంకర నరకాలు. ఎటువంటి నరకాలు ఆవిడ అనుభవించింది అని చెప్పి చెప్తారు. ఇప్పుడు భర్తను విస్మరించి పరపురుషులను ఆలింగనం చేసుకున్న పాపానికి ఆమె చేత మండుతున్న ఇనుప స్తంభాన్ని కౌగిలింపజేశారు. భర్త తలను బ్రద్దలు కొట్టినందుకు ముండ్ల గదలతో ఆమె తల చిట్లేటట్లు మోదించాడు. భర్తను దూషించినందుకు, కొట్టినందుకు, తన్నినందుకు దాని పాదాలను పట్టుకుని కఠిన శిలలపై వేసి బాధించాడు. సీసమును చెవులలో పోయించాడు. కుంభీపాక నరకానికి పంపాడు. ఆమె పాపాలకు గాను ఆమె ముందరి పది తరాల వారు, తదుపరి పది తరాల వారు ఆమెతో కలిపి మొత్తం ఇరవై ఒక్క తరాల వాళ్ళు కుంభీపాకంలో కుమిలిపోసాగారు. నరకానుభవం తర్వాత ఆమె పదిహేను సార్లు భూమిపై కుక్కగా జన్మించింది. పదిహేనవ పర్యాయంన కళింగ దేశంలో కుక్కగా పుట్టి ఒకానొక బ్రాహ్మణ గృహములో ఉంటూ ఉండేది. సోమవార వ్రతముచే కుక్క కైలాసమొందుట. ఇలా ఉండగా ఒక కార్తీక సోమవారం నాడు బ్రాహ్మణుడు పగలు ఉపవాసముండి శివాభిషేకాదులను నిర్వర్తించి నక్షత్ర దర్శనానంతరము నక్త స్వీకారానికి సిద్ధపడి ఇంటి బయటలో బలిని విడిచిపెట్టాడు. ఆనాడంతా ఆహారం దొరకక పస్తుపడి ఉన్న కుక్క ప్రదోష దినాన ఆ బలి అన్నాన్ని భుజించింది. బలి భోజనం వలన దానికి పూర్వస్మృతి కలిగి ఓ విప్రుడా రక్షింపు అని కుయ్యి పెట్టింది. దాని అరుపులను విని వచ్చిన విప్రుడు కుక్క మాట్లాడ్డాన్ని గమనించి విస్తురపోతూ ఏమి తప్పు చేశావు, నిన్ను నేనేలా రక్షించగలను అని అడిగాడు. అందుకా కుక్క, ఓ బ్రాహ్మణ, పూర్వజన్మలో నేనొక విప్రవనితను. కామంతో కండ్లు మూసుకొని పోయి జారత్వానికి ఒడిగట్టి భర్తృహత్యకు వర్ణ సంకరానికి కారకురాలినైన పతితను.
ఆయా పాపాలకు అనుగుణంగా అనేక కాలం నరకంలో చిత్రహింసలను అనుభవించి ఈ భూమిపై సార్లు కుక్కగా పుట్టాను. ఇది పదిహేనవసారి. అటువంటిది ఇప్పుడు నాకు హఠాత్తుగా ఈ పూర్వజన్మ ఎందుకు గుర్తుకు వచ్చిందో అర్థం కావటం లేదు. దయచేసి విశదపరచండి అని కోరింది. బ్రాహ్మణుడు సర్వాన్ని జ్ఞానదృష్టి చేత తెలుసుకొని, శునకమా, ఈ కార్తీక సోమవారం నాడు ప్రదోష వేళ వరకు పస్తుపడి ఉండి నాచే విడువబడిన బలి భక్షణమును చేయుట వలననే నీకీ పూర్వజన్మ జ్ఞానం కలిగినదని చెప్పాడు. ఆపై కరుణామయుడైన ఓ బ్రాహ్మణుడా, నాకు మోక్షమెలా సిద్ధించునో ఆనతీయమని కోరిన పిదప దయాళువైన ఆ భూసురుడు తాను చేసిన అనేకానేక కార్తీక సోమవార వ్రతాలలో ఒక సోమవారం నాటి వ్రత ఫలాన్ని ఆ కుక్కకి దారపోయగా ఆ క్షణమే ఆ కుక్క తన శునక దేహాన్ని పరిత్యజించి దివ్య స్త్రీ శరీరిణి అయి ప్రకాశమానాహార వస్త్రభూషితయై పితృదేవతా సమన్వితయై కైలాసమునకు చేరినది. కాబట్టి ఓ జనక మహారాజా, నిస్సంశయ నిశ్రేయ సదాయి అయిన ఈ కార్తీక సోమవార వ్రతాన్ని నీవు తప్పనిసరిగా ఆచరించు అంటూ వశిష్ఠుడు చెప్పడం ఆపాడు. విన్నారు కదండి, ఒక్క సోమవార వ్రత ఫలితాన్ని దారపోయడం వల్లనే ఆ కుక్కకి ఇరవై ఒక్క జన్మల వాళ్ళందరూ కూడా కైలాసానికి వెళ్ళే అదృష్టం కలిగింది. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది, కార్తీక సోమవార వ్రతం అంత శ్రేష్టమైనది. దాన్ని ఆచరించడం వల్ల మనకి తెలియకుండానే ఎన్నో పాపాలు అగ్నిలో వేసిన దూది వలె కాలి భస్మమైపోతాయి. అందుకని కుదిరిన వాళ్ళు తప్పకుండా ఈ కార్తీక మాస వ్రతాన్ని ఆచరించండి. అట్లీస్ట్ కార్తీక పురాణాన్ని శ్రవణం చేయడము రాకపోతే చదవడము అయినా చేయండి చాలు. ద్వితీయోధ్యాయ సమాప్తః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. రేపు తృతీయోధ్యాయంలో కలుద్దాం.